అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవతలకే దేవుడు ఆ పరమేశ్వరుడు. శివయ్యను భక్తి శ్రద్ధలతో పూజిస్తే శివానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో శివయ్యను పూజిస్తే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరి మీ కుటుంబంపై శివానుగ్రహం ఉంటుంది. శ్రావణ సోమవారాల్లో శివయ్యను పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి రేపు ఆగస్ట్ నాలుగవ తేదీన రెండవ శ్రావణ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకోండి. ఎందుకంటే ఈ శ్రావణ సోమవారం నాడు శివపార్వతులు శివాలయంలో సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ రెండవ శ్రావణ సోమవారం సందర్భంగా ఎలాంటి నియమాలను పాటించడం వల్ల శివపార్వతుల ఆశీర్వాదం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది. ఈ ఒక్క రోజున శివయ్యను పూజిస్తే శివయ్య అనుగ్రహం సులభంగా కలుగుతుందని, సకల పాపాలన్నీ తొలగిపోతాయని మన పురాణాలు చెబుతున్నాయి. శ్రావణ సోమవారానికి ఉండే విశిష్టత గురించి మన మాటల్లో చెప్పలేము. ఎందుకంటే ఈ శ్రావణ సోమవారం రోజునే ఆ పరమేశ్వరుడు హలాహలాన్ని సేవించి నీలకంఠుడయ్యాడని మన వేద పండితులు సూచిస్తున్నారు. అలాగే ప్రతి శ్రావణ సోమవారం నాడు ఆ శివపార్వతులు శివాలయంలో తిరుగుతూ తన భక్తులు చేసే పూజలను వీక్షిస్తూ తన భక్తులపై కనక వర్షాన్ని కురిపిస్తారని నమ్మకం. కాబట్టి ఈ శ్రావణ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో దీపారాధన చేసుకుని మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేస్తే ఆ శివయ్య ఎంతో పులకరించిపోతాడని, శివపార్వతుల ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చని శివ పురాణంలో వివరించారు. మీ కష్టాలన్నీ తీరిపోయి కోరిన కోరికలన్నీ నెరవేరే రోజే ఈ శ్రావణ సోమవారం. కాబట్టి ఈ శ్రావణ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి చక్కగా తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకుని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల చిత్రపటం ముందు ఆవు నెయ్యితో ఒక దీపాన్ని వెలిగించి ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా నివేదించి ఇంట్లో దీపారాధన చేసుకోండి. అద్భుతమైన శ్రావణ సోమవారం నాడు ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్లాల్సిందే. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ శక్తివంతమైన శ్రావణ సోమవారం నాడు శివలింగానికి అభిషేకం చేస్తే అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. కాబట్టి ఈ శ్రావణ సోమవారం నాడు శివలింగం పైన చెంబుడు నీళ్లు పోసినా సరే ఆ శివయ్య ఎంతో మురిసిపోతాడు. అలాగే ఆవు పాలతో అభిషేకం చేసిన చాలా మంచి ఫలితం దక్కుతుంది. శివలింగం పైన పాలు పోసేటప్పుడు పాల ప్యాకెట్తో లింగం పైన అభిషేకం చేయకూడదు. ప్యాకెట్లో ఉన్న పాలను ఒక చెంబులో పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. శివలింగం పైన పాలు పోసిన తర్వాత ఒక చెంబుడు నీళ్లు ఖచ్చితంగా పోయాలి. అప్పుడు మాత్రమే పాలతో అభిషేకం చేసిన పుణ్య ఫలితం దక్కుతుంది. శివలింగంపై పాలు పోసిన తర్వాత శివలింగాన్ని నీటితో అభిషేకించకపోతే మీ అభిషేకానికి ఎలాంటి పుణ్య ఫలితం లభించదు. అలాగే ఆవు పాలలో పంచదారను కలిపి శివలింగానికి అభిషేకం చేస్తే మీ మనసులోని కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఇక సంతానం లేని దంపతులు ఆవు నెయ్యితో శివలింగానికి అభిషేకం చేస్తే ఖచ్చితంగా సంతాన ప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే చెరుకు రసంతో శివలింగాన్ని అభిషేకిస్తే డబ్బు సమస్యలన్నీ తీరిపోయి మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఇక శివాలయంలో ఉండే విభూదికి చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి శివాలయానికి వెళ్ళిన భక్తులు తప్పనిసరిగా విభూది బొట్టును ధరించండి. ఎవరైతే విభూది బొట్టును పెట్టుకుంటారో అలాంటి వారిని ఆ శివయ్య అనుక్షణం రక్షిస్తూ ఉంటాడు. ఇక శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ప్రదక్షిణాలు చేయకూడదు. శివాలయంలో ప్రదక్షిణాలు చేస్తే మహాపాపంగా పరిగణించబడుతుంది. కాబట్టి శివాలయంలో ప్రదక్షిణాలు చేయాలంటే అర్ధ ప్రదక్షిణ మాత్రమే చేయాలి. అంతేకాని శివాలయం చుట్టూ తిరిగి ప్రదక్షిణాలు చేయకూడదు. అలాగే శివాలయంలో ఉండే చండీశ్వరుడి విగ్రహం దగ్గర చిటికెలు వేస్తూ ఏదైనా కోరుకుంటే మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇక శివాలయంలో తప్పనిసరిగా నందిని పూజించాలి. ముఖ్యంగా ఈ శ్రావణ సోమవారం నాడు నంది చెవిలో మీ కోరికలను చెప్పుకుంటే మీ కోరికలన్నీ ఆ నందీశ్వరుడు విని శివుని పాదాల చెంతకు చేరుస్తాడు. నంది చెవిలో మీ కోరికలను చెప్పేటప్పుడు మీ ఇంటి యజమాని పేరు, మీ గోత్రం పేరు, అలాగే మీ కోరికలను నందికి చెప్పి నంది కొమ్ముల మధ్య నుండి శివుడిని దర్శించుకోవాలి. ఈ విధంగా మీ కోరికలను నంది చెవిలో చెప్పుకుంటే వందకు వంద శాతం మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. శివాలయంలో శివుడిని దర్శించుకున్న తర్వాత శివాలయంలో కూర్చొని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదవండి. మీకు చాలా మంచి జరుగుతుంది. ఈ శ్రావణ సోమవారం నాడు ఏది చేసినా చేయకపోయినా శివాలయానికి వెళ్ళిన భక్తులు తప్పనిసరిగా ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి. శివాలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే శివానుగ్రహం త్వరగా కలుగుతుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ఎండు ద్రాక్షను నైవేద్యంగా సమర్పించి ధ్వజస్తంభానికి ఐదు ప్రదక్షిణాలు చేస్తూ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదవండి. అతి త్వరలోనే మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. జాజిపూలు, జిల్లేడు పూలు, అలాగే బిల్వ దళాలంటే శివుడికి చాలా ప్రీతికరమైనవి. జాజిపూలతో శివుడిని పూజిస్తే త్వరగా వివాహం కుదురుతుంది. జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే మీ కుటుంబ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక బిల్వ దళాలతో శివుడిని పూజిస్తే విపరీతమైన ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఈ శ్రావణ సోమవారం నాడు ఆడవారు ఉపవాసం ఉంటే చాలా మంచిది. పగటిపూట ఉపవాసం ఉండి సాయంత్రం ఇంట్లో దీపారాధన చేసి మీ ఉపవాసాన్ని విరమించవచ్చు. శ్రావణ సోమవారం ఉపవాసం ఉన్నవారికి జన్మ జన్మల అదృష్టం కలిసొస్తుంది. ఆర్థిక సమస్యలు అలాగే అప్పుల సమస్యలతో బాధపడేవారు ఈ శ్రావణ సోమవారం శివాలయానికి వెళ్ళి నేతితో తాలింపు వేసిన దద్దోజనాన్ని శివయ్యకు నైవేద్యంగా నివేదించి శివాలయంలో ఉన్న భక్తులకు పంచిపెట్టండి.
నెల రోజుల్లోనే మీ డబ్బు కష్టాలన్నీ తీరిపోయి త్వరగా ఐశ్వర్యవంతులవుతారు. ఇక ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారు, అలాగే వ్యాపారంలో లాభాలు కోరుకునేవారు ఈ శ్రావణ సోమవారం నాడు శివాలయంలో పదకొండు దీపాలు వెలిగించి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదవండి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగ ప్రాప్తి, అలాగే వ్యాపారాలు చేసేవారికి అధిక లాభాలు చేకూరుతాయి. అదేవిధంగా శివాలయంలో ఉన్న నవగ్రహాలకు తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తే మీ జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే శివాలయంలో రావి చెట్టు ఉంటే ఖచ్చితంగా పదకొండు ప్రదక్షిణాలు చేయండి. రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి నెయ్యి దీపం వెలిగిస్తే అపారమైన సంపదలు మీ కుటుంబానికి కలుగుతాయి. ఈ విధంగా ప్రతి శ్రావణ సోమవారం నాడు శివుడిని పూజిస్తే జన్మ జన్మల పుణ్య ఫలితం లభిస్తుందని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.